హాయ్, అందరికీ నమస్తే. మీ maduri vlogsకి స్వాగతం. మనం ఈ వీడియోలో సుందరమైన అడవి అందాల మధ్య కనువిందు చేసే లక్నవరం సరస్సుకు వెళ్తున్నాం. తెలంగాణలో అద్భుతమైన పర్యాటక ప్రదేశంగా మారింది లక్నవరం. వరంగల్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న గోవిందరావుపేట మండలం బుస్సాపూర్ గ్రామంలో ఉన్న ఈ లక్నవరం సరస్సు ఒక ప్రసిద్ధ పిక్నిక్ ప్రదేశంగా పేరొందింది. ఈ లక్నవరం సరస్సును క్రీస్తు శకం పదమూడు వందల పన్నెండవ సంవత్సరంలో ఓరుగల్లు రాజధానిగా చేసుకుని పరిపాలించిన కాకతీయ రాజు ప్రతాపరుద్రుని చేతుల మీదుగా రూపుదిద్దుకుంది. చూడండి, ఇక్కడ కారుపై కోతులు ఎలా గుంపులుగా ఉన్నాయో. మనం ఈ కనిపిస్తున్న తీగల వంతెన మీదుగా సరస్సు మధ్యలో ఉన్న దివికి వెళ్దాం. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఒక్కొక్కరికి పది రూపాయలు చెల్లించి తీసుకోవాలి. ఇక్కడ ప్రకృతి సిద్ధమైన అందమైన ప్రదేశాల్లో ఫోటోగ్రఫీ, వీడియోగ్రఫీ, ఫిలిం షూట్స్ తీసుకోవాలంటే ప్రత్యేకమైన రుసుం చెల్లించాలి. ఫోటో వీడియోగ్రఫీలకు ఆరు గంటలకు ఐదు వేలు, ఫిలిం షూట్స్కి ఆరు గంటలకు ఇరవై ఐదు వేల రూపాయలు, అదనంగా పద్దెనిమిది శాతం జీఎస్టీ చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ పర్యావరణ పరిరక్షణలో భాగంగా పూర్తిగా ప్లాస్టిక్ నిషేధం. అక్కడక్కడ హెచ్చరిక బోర్డులు మనకు కనిపిస్తాయి. తీగల వంతెనపై పరిగెత్తడం, దూకడం చేయడం నిషేధం. నీటిలోకి దిగొద్దు. ఈత కొట్టేందుకు లోపలికి దిగడం నిషేధం. ఇక్కడ సరస్సులో మొసళ్ళు ఉన్నాయని అక్కడక్కడ మనకు హెచ్చరిక బోర్డులు సైతం కనిపిస్తాయి. చూడండి, తీగల వంతెన ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. చక్కని ప్రకృతి అందాలతో అలరారుతున్న లక్నవరం తెలంగాణలోని ప్రధాన పర్యాటక కేంద్రంగా వెలుగొందుతుంది. ఈ సరస్సులో దివుల మధ్య వేలాడే వంతెనలపై నడుచుకుంటూ వెళ్ళి చుట్టూ నెలకొన్న ప్రకృతి అందాలను తిలకించేందుకు ప్రతిరోజు పర్యాటకులు ఇక్కడికి వస్తారు.
పదిహేను ఏళ్ళ కిందనా?
ఈ సరస్సులో ఆరు దివులను ఒక్కో రకంగా ముస్తాబు చేసి పర్యాటకులను మరింతగా ఆకర్షించేందుకు పర్యాటక శాఖ పలు అభివృద్ధి పనులతో తీర్చిదిద్దింది.
ఏ బాగానే ఉంది మరి.
చుట్టూ కొండలు, పచ్చని చెట్లు, తీగల వంతెనల కింద నీళ్లు కోనసీమ, అరకు, కేరళ తలపించే విధంగా ఉంటాయి. ఇటీవల కురిసిన వర్షాలతో లక్నవరం పూర్తి స్థాయిలో నిండుకొని పర్యాటకులను అలరిస్తుంది. చూడండి మీరు ఇక్కడ సరస్సు మధ్యలో భవనం చుట్టూ నీళ్లు ఎలా కనిపిస్తున్నాయో. ఈ సరస్సు క్రీస్తు శకం పదమూడు వందల పన్నెండవ సంవత్సరంలో ఓరుగల్లు రాజధానిగా చేసుకుని పరిపాలించిన కాకతీయ రాజు ప్రతాపరుద్రుని చేతుల మీదుగా రూపుదిద్దుకుంది. కళలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే కాకతీయ రాజులు రైతుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపారనేందుకు ఈ సరస్సు సాక్షిభూతంగా నిలుస్తుంది. ఎత్తైన కొండల నడుమ నిర్మించిన ఈ సరస్సు నేటి ఆధునిక ఇంజనీరింగ్ పరిజ్ఞానాన్ని పోలి ఉంటుంది. కోనేరు, దేవాలయం, నగరం అనే పద్ధతిలో సరస్సు సమీపంలో శివాలయం, నగరాన్ని స్థాపించే కాకతీయులు లక్నవరంలో మాత్రం దానికి భిన్నంగా సరస్సును నిర్మించడం ఇక్కడ ప్రత్యేకత. ఈ సరస్సుకు తొమ్మిది ప్రధాన తూములు ఉన్నాయి. కాంక్రీటు, ఇనుము వాడకుండా కట్టిన ఈ కట్టడం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం విశేషంగా చెప్పవచ్చు. అప్పట్లో కాకతీయులు నీటి వనరులుగా ఈ సరస్సును వాడుకున్నారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులు చేశారు. చూడండి ఎంత అద్భుతంగా చేశారు.
దివిలో అభివృద్ధి చేసిన పార్కులో పర్యాటకులు నడుచుకుంటూ వెళ్ళేలా పాత్వే నిర్మించారు. చూడండి, ఇక్కడ పర్యాటకులు కూర్చునేందుకు చక్కగా ఎలా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ పర్యాటకుల కోసం ఒక రెస్టారెంట్ సైతం మనకు ఉంది అందుబాటులో. చూడండి, నడుచుకుంటూ బోటింగ్ దగ్గరికి వెళ్దాం. మేము వెళ్ళేసరికి సాయంత్రం ఆరు గంటలు అయ్యింది. అప్పటికే బోటింగ్ అయిపోయింది. బోటు దీంతో బోటింగ్ చేయలేకపోయాం. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు మాత్రమే బోటింగ్ ఉంటుందంట. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో పరిసర ప్రాంతాలు. చూడండి, పర్యాటకులకు తీసుకెళ్లేందుకు బోట్ సిద్ధంగా ఉంది. చూడు, సాయంకాలం వేళ లక్నవరం పరిసర ప్రాంతాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. చూడండి అలలు. చూడండి సాయంకాలం వేళ పర్యాటకులు.
అయిపోయినాయి.
మళ్ళీ ఏక్ బార్ ఫిర్ ఏక్ బార్.
ఇదే.
చూడండి బోటింగ్.
ఈ సరస్సు ఎనిమిది వేల ఏడు వందల ఎకరాల పంట పొలాలకు ఏడాది పొడవునా నీరందిస్తుంది. సరస్సు నిర్మాణం సమయంలోనే సాగునీటి కోసం రంగాపూర్, శ్రీరాంపతి, నరసింహులకోట అనే నాలుగు ప్రధాన కాలువలను నిర్మించారు. ఖమ్మం జిల్లాలోని అటవీ ప్రాంతంలో చుట్టూ ప్రాంతాలలో కురిసిన వర్షాలతో ఈ సరస్సు నిండుతుంది. తొమ్మిది ప్రధాన తూముల ద్వారా నీటిని విడుదల చేసి సమీపంలోని సద్దిమడుగు రిజర్వాయర్లో నిల్వ చేసి అక్కడి నుంచి కాలువల ద్వారా ఆయకట్టు పొలాలకు నీటిని అందిస్తారు. ప్రతి శని ఆదివారాల్లోనే కాకుండా ప్రత్యేక సెలవు రోజుల్లో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, పక్కనే ఉన్న ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి వేలాది మంది పర్యాటకులు ఇక్కడికి వచ్చి అందమైన లక్నవరంలో కుటుంబ సమేతంగా గడిపేందుకు వస్తారు. రాత్రి వేళ ఇక్కడ విడిది చేసేందుకు మధ్యలో ఉన్న దివిలో రెస్టారెంట్లు సైతం అందుబాటులో ఉన్నాయి. చూడండి, రాత్రి వేళ లక్నవరంలో అందాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి. బాయ్, ఉంటాను. మీ రవీందర్ మడూరి.